ఏపీలో ఎన్ఆర్ఐలు పెట్టుబడులు పెట్టడానికి జంకుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఏపీకి పెట్టుబడుల వరద పారుతుందని, విదేశాల్లో సెటిల్ అయిన ఆంధ్రులు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారని అంతా భావించారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తున్నా అలాంటి పెట్టుబడుల మాటే వినబట్టం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు ఉన్నప్పుడు ఎన్ఆర్ఐలు హైదరాబాద్లో విస్తృతంగా పెట్టుబడులు పెట్టారు. ఆ విధంగా హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందింది. ఇక రాష్ట్ర విభజన జరిగాక కూడా అప్పటి కూటమి ప్రభుత్వంలో అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి ఎన్ఆర్ఐలు ఇంట్రెస్ట్ చూపించారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక పెట్టుబడుల మాట దేవుడెరుగు, అసలు ఎన్ఆర్ఐలు ఏపీ వైపు కూడా చూడలేదు. ఇప్పుడు మళ్లీ అధికారాన్ని కూటమి హస్తగతం చేసుకోవడంతో కొంతమంది ఎన్ఆర్ఐలు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి మొగ్గు చూపారు. కానీ అలా వస్తున్న వారిని కూడా టీడీపీ ఎమ్మెల్యేలు బెదిరింపులకు గురి చేస్తుండడం చర్చనీయాంశంగా మారింది. గతంలో ఓ హాస్పిటల్ విషయంలో ఎన్ఆర్ఐలను ఓ పవర్ఫుల్ బ్రోకర్ నెట్ట నిలువునా ముంచాడు. తాజాగా ఓ ఇంజనీరింగ్ కాలేజ్ విషయంలో కూడా అదే సీన్ రిపీట్ అవుతోంది. ఎన్ఆర్ఐలు చెప్పిన వివరాల ప్రకారం ఏలూరులో Helapuri institute of technology and science పదిహేనేళ్లుగా run అవుతోంది. కళాశాల చైర్మన్గా రమేష్, కార్యదర్శిగా అట్లూరి శ్రీనివాసరావు ఉన్నారు. అయితే మూడేళ్ల క్రితం వారు ఈ కాలేజీను విక్రయించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసం ఎన్ఆర్ఐను సంప్రదించారు. పద్దెనిమిది కోట్లకు అగ్రిమెంట్ జరిగింది. ముందు ఎనిమిది కోట్లు, మిగతా బ్యాలెన్స్ రెండేళ్ల తర్వాత చెల్లించేలా పరస్పర ఒప్పందం కుదిరింది. అలాగే ఎన్ఆర్ఐకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులను కాలేజ్ బోర్డులో డైరెక్టర్లుగా నియమించారు. ఇంతలో ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారింది. కాలేజ్ యాజమాన్యానికి టీడీపీతో మంచి సంబంధాలు ఉండడంతో వారు మాట మార్చారు. అగ్రిమెంట్లో చెప్పిన రేటు కంటే ఎక్కువ మొత్తం చెల్లించాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, రెండేళ్ల కాలానికి మిగతా అమౌంట్కు వడ్డీ కూడా చెల్లించాలనే వాదనను తెరపైకి తెచ్చారు. ఇదేంటని అడిగితే కాలేజ్ మెయింటెనెన్స్కు ఖర్చులు అవుతున్నాయంటూ కొత్త రాగం అందుకున్నారు. అయితే దీనికి సంబంధించిన లెక్కలు చూపించమని అడిగితే మాత్రం సమాధానం లేదు. ఇంతలో సెక్రటరీ అట్లూరి శ్రీనివాసరావుపై పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో ఎన్ఆర్ఐ దానిపై కూడా క్లారిటీ అడిగారు. కానీ నో ఆన్సర్. కళాశాల యాజమాన్యం తీరు, వైఖరి, ఆలోచన విధానంలో వచ్చిన మార్పును చూసిన ఎన్ఆర్ఐ బృందం అధికార పార్టీకి చెందిన ఓ ఎంపీ సూచనతో స్థానిక ఎమ్మెల్యే chintamaneni prabhakarను సంప్రదించింది. chintamaneni మొత్తం కథనం విని పెదవేగి సబ్ ఇన్స్పెక్టర్ను పిలిపించి ఫిర్యాదు తీసుకోమని చెప్పారు. కానీ ఎఫ్ఐఆర్ మాత్రం నమోదు చేయవద్దని హుకుం జారీ చేశారు. chintamaneni ఆదేశాల మేరకు ఎన్ఆర్ఐ పోలీస్ స్టేషన్కు వెళ్లి సబ్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర కుమార్ను కలిశారు. అక్కడ chintamaneni చెప్పినట్లు ఫిర్యాదు చేశారు. ఇక్కడి నుంచే కథ మలుపు తిరిగింది. mla chintamaneni నీడగా ఉన్న మిల్లుబాబు మాగంటి నుంచి ఎన్ఆర్ఐకి కాల్ వచ్చింది. ఫిర్యాదు ఉపసంహరించుకుని సెటిల్మెంట్ కోసం రావాలని కోరారు. అయితే ఎన్ఆర్ఐ ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. కానీ మిల్లుబాబు వారికి పదే పదే ఫోన్ చేసి నేరుగా బెదిరించడం మొదలెట్టారు. ఇదే విషయాన్ని ఎమ్మెల్యే chintamaneniకి ఎన్ఆర్ఐ చెప్పగా ఆయన కూడా మిల్లుబాబు చెప్పినట్లు చేయమనడంతో ఎన్ఆర్ఐ అవాక్కయ్యారు. దీంతో కాలేజ్ యాజమాన్యంతో ఎమ్మెల్యే కుమ్మక్కయ్యారని, తమపై రివర్స్ వేట ప్రారంభించారని ఎన్ఆర్ఐ నిర్ధారణకు వచ్చారు. ఆ తర్వాత కాలేజ్ యాజమాన్యం బోర్డు డైరెక్టర్షిప్ నుంచి తీసివేస్తున్నట్లు ఎన్ఆర్ఐ బృందానికి లేఖ జారీ చేసింది. దీంతో సదరు ఎన్ఆర్ఐకి ఏం చేయాలో తెలియక తలపట్టుకున్నారు. రాష్ట్రంలో ఎన్ఆర్ఐల పెట్టుబడుల పరిస్థితి ఇది. వారిని, వారి పెట్టుబడులను ప్రభుత్వం కాపాడలేకపోతే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎలా ముందుకొస్తారు? ఈ ఎపిసోడ్లో ప్రొటెక్టర్ అని పిలువబడే వ్యక్తే ఎన్ఆర్ఐ పాలిట విలన్గా మారాడు. మేనేజ్మెంట్కు అధికార పార్టీ కనెక్షన్ ఉంటే వారు ఏదైనా చేయడానికి లైసెన్స్ పొందారా? అలాంటప్పుడు వైసీపీకి కూటమి పాలనకి తేడా ఏంటి? ప్రస్తుతం న్యాయం కోసం ఎవరిని ఆశ్రయించాలో తెలియని అయోమయ పరిస్థితిలో ఆ ఎన్ఆర్ఐ ఉన్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. ఇది ఇలాగే కొనసాగితే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కాదు, అసలు ఇటువైపు చూసేందుకు కూడా ఎన్ఆర్ఐలు ఇష్టపడరు. కూటమి ప్రభుత్వం వస్తే అభివృద్ధి పరుగులు పెడుతుంది, ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగ కల్పన జరుగుతుందని గంపెడాశలు పెట్టుకున్న ఏపీ ప్రజల ఆశలు ఇలాంటి నేతల వల్ల అడియాశలుగా మారుతున్నాయి. మరి ఇప్పటికైనా కూటమి సర్కార్ కళ్ళు తెరుస్తుందా, ఎన్ఆర్ఐల పెట్టుబడులకు రక్షణ కల్పిస్తుందా అన్నది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.